అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. చాలా రోజులు అయిపోయింది కదండి నేను కనబడి, కొంచెం ప్రాబ్లం వల్ల నేను అనేది రాలేకపోయాను వీడియోస్ లో అనేది డైరెక్ట్ గా. అయితే నాకు ఎక్కడో వెలితి అనమాట, మిమ్మల్ని చూడకుండా ఆ చెప్తున్నానే అని చెప్పేసి. అయితే ఈ రోజు నుంచి అయితే రెగ్యులర్ గా అనేది కనిపించడానికి అయితే ప్రయత్నిస్తానండి. అయితే ఈ రోజు వీడియో ఏంటంటే, ఆల్రెడీ నేను Keerthimukhudu, కరుంగులి మాల, కరుంగులి బ్రేస్లెట్ అవి కూడా మీతో షేర్ చేశాను గుర్రపనాడని. ఎందుకంటే మన ఛానల్లో అంటే శ్రీ పంచమి పూజ నీడ్స్ అనేది ఒక షాప్ లాగా పెట్టుకున్నానండి. అది నాకు ఎప్పటి నుంచో కల అనమాట, ఒక షాప్ ఉండాలి. ఎందుకంటే ఆ నా చదువు అనేది అర్ధాంతరంగా ఆగిపోవడం వల్ల ఏదో ఒకటి జీవితంలో సాధించాలనే ఉద్దేశంతో యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశాను. అడపా దడప అందులో అనేది ఆ వీడియోస్ అప్లోడ్ చేస్తూ వచ్చాను. చాలా మంది ఆ అభిమానాన్ని అయితే సంపాదించుకున్నానని నేను ఆనందంగా చెప్పగలుగుతున్నానండి. నన్ను అభిమానించే వారందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు. అయితే ఆ ఈ నా షాప్ లో ఐటమ్స్ అనేవి తెప్పిస్తూ ఉంటాను. అలాగే మీరు కూడా ఆన్లైన్ ద్వారా చాలా మంది ఇప్పటికే ఆ థౌజండ్ అనేది క్రాస్ చేయడానికి రెడీగా ఉందండి. ఆ థౌజండ్ కస్టమర్ ఎవరు, వాళ్ళకి ఒక మంచి సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే ఇవ్వాలని ప్లాన్ చేశానండి. థౌజండ్ కస్టమర్ థౌజండ్ కస్టమర్ కి ఆ ఎవరో మరి తెలీదు, ఆర్డర్స్ అయితే వస్తున్నాయి. థౌజండ్ అవ్వగానే నేను మీతో అనేది అది ఎవరు అనేది షేర్ చేస్తాను, వాళ్ళకి ఏ గిఫ్ట్ ఇచ్చాను కూడా రివీల్ చేస్తాను. అయితే ఇప్పుడు నేను చూపించబోయే కొన్ని ఐటమ్స్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఈ మధ్య మళ్ళీ కొన్ని ఐటమ్స్ restock చేశాను. అలాగే కొన్ని ఐటమ్స్ వెరైటీగా ఉండేవి, మీ అందరికి యూస్ఫుల్ అయినవి కూడా తెప్పించాను. అయితే మన ఛానల్లో శ్రీ పంచమి పూజ నీడ్సే కాకుండా శారీస్ కూడా నేను ఆ ఇంట్రడ్యూస్ చేశానండి. అవి కూడా వీడియోస్ చేస్తున్నాను. అలాగే ఆ డైలీ ఎయిట్ టు నైన్ మధ్యలో లైవ్ అయితే పెట్టడానికి ప్రయత్నిస్తున్నానండి, శారీస్ చూపించడానికి అదిని. అలాగే ఆ ఏంటంటే ఇప్పుడు ఈ ప్రోడక్ట్స్ ఏంటని చూపిస్తాను. చాలా మంది ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అయితే అవైలబుల్ ఉందండి మన దగ్గర. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తాను. పూజా సామాగ్రికి అయితే షిప్పింగ్ ఛార్జెస్ పడతాయి. అయితే శారీస్ అయితే మాత్రం షిప్పింగ్ ఛార్జెస్ మీకు పడవన్నమాట. ఓన్లీ మీకు శారీ కావాలి అని స్క్రీన్ షాట్ పెట్టి నాకు వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద కనబడుతుంది కదా, నైన్ ట్రిపుల్ సిక్స్ నెంబర్, ఆ నెంబర్కి వాట్సాప్ చేసేసి హాయ్ అని పెట్టేసి మీరు స్క్రీన్ షాట్ పెడితే ఆ రేట్ చెప్తాను. మీకు కావాలనుకుంటే నేను మీకు సెండ్ చేసేస్తాను. ఇక అయితే ఇప్పుడు నేను ఏం ప్రోడక్ట్స్ చూపిస్తాను అనేది మీతో షేర్ చేస్తానండి. ఈ రోజు మీకోసం తెచ్చిన కొంచెం కొత్త ప్రోడక్ట్స్ చాలా మంది అడిగారండి ఆ సీజన్ టైంలో, అయితే నాకైతే దొరకలేదు, అందుకని అనేది నేను తీసుకురాలేకపోయాను అనమాట. ఇవేంటి అంటే మనకి అమ్మవారు చాలా మంది అమ్మవారి భక్తులు ఉంటారు, భవానీ భక్తులు ఉంటారు, దుర్గమ్మ భక్తులు ఉంటారు, అలాగే మైసమ్మ, ఉజ్జయిని మహంకాళి అమ్మవారు, ఇలా చాలా మంది భక్తులు ఉంటారు. వాళ్ళు ఆయా సీజన్ కి లేదంటే శుక్రవారాల్లో గాని మంగళవారాల్లో గాని బొట్లు పెట్టుకుంటుంటారు. అయితే ఆ బొట్లు పెట్టుకునేవి మనం గుడుల దగ్గర ఎక్కువ చూస్తుంటాం. ఇలాంటి అచ్చులు అనేవి మనకు కనబడుతుంటాయి. చూడండి, ఇది అచ్చు.
మీకు క్లియర్ గా కనబడుతుందని అనుకుంటున్నాను. ఇది అచ్చండి. ఈ అచ్చులు ఈ మధ్య అనేది షా తెప్పించాను అనమాట. చాలా మంది అడుగుతున్నారు. ఇది వచ్చేసి మనం దుర్గా అమ్మవారికి పెట్టే అచ్చు. చూడండి ఎంత బాగుందో. చక్కగా మనం దీన్ని చందనంలో స్టిక్ చేసేసి పెట్టి మధ్యలో అనేది కుంకుమ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇవి మనకి అయితే అన్ని కూడా లిమిటెడ్ స్టాక్ తెచ్చానండి. చూడండి, ఒక టెన్ పీసెస్ అయితే తెచ్చాను. కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. వీటితో పాటు ఇంకా మీకు ఏం కావాలన్నా కూడా నీకు హాయ్ అని ఒక కొత్త వాళ్ళు అయితే హాయ్ అని నాకు వాట్సాప్ లో పెట్టేయండి. పెట్టేస్తే నేను ఏం చేస్తానంటే మీకు అక్కడ మన పూజా సామాగ్రి లిస్ట్ అంతా కూడా మీకు ప్రొవైడ్ చేస్తాను. అందులో కూడా మీరు చెక్ చేసుకొని పెట్టచ్చు. అయితే ఒక పది ఐటమ్స్ తీసుకుంటే మాత్రం షిప్పింగ్ ఛార్జెస్ సేమ్ గానే ఉంటుందండి. పూజ ఐటమ్స్ అయితే మాత్రం సేమే. అందుకని మీరు ఎవరైనా సరే ఒక్కటే ఒకటి కాకుండా ఇంకొకటి ఆర్డర్ చేస్తే మళ్ళీ షిప్పింగ్ ఛార్జ్ పడుతుందనే భయమే అవసరం లేదండి. ఇక నెక్స్ట్ వచ్చేసి శివ భక్తులు ఎంతో మంది ఉన్నారు. శివుడిని అందరూ పూజిస్తూ ఉంటాం కదా, శివుడికి సంబంధించిన అచ్చండి ఇది. ఈ విధంగా చూసారా, ఈ విధంగా మధ్యలో మూడవ కన్ను ఈ విధంగా ఉంటుంది. ఇవి కూడా లిమిటెడ్ స్టాక్ అనేది తీసుకొచ్చానండి. ఇవే ఉంటాయి మన దగ్గర. ఇక నెక్స్ట్ ఇంకా మనం ఆ శనివారం అయిందంటే ఆ వెంకటేశ్వర స్వామిని తప్పకుండా పూజిస్తాం. అలాగే పిండి దీపాలు పెడుతూ ఉంటాం. అలాగే మనం కూడా బొట్లు అనేవి పెట్టుకుంటూ ఉంటాం, నామాలు అవి. అయితే ఆ నామాలు చక్కగా ఈ విధంగా దీంతో గనక పెడితే చాలా నీట్ గా వస్తుందండి. మధ్యలో ఇయర్ బడ్ తో గనక రెడ్ కలర్ కుంకుమతో గాని ఆ వాటర్ లో గాని మిక్స్ చేసి మనం పెట్టుకుంటే చాలా నీట్ గా ఉంటుంది అనమాట. పిండి దీపాలు చాలా అందంగా కనబడతాయి. అలాగే మనం కూడా పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది నామం. ఈ నామాలు కూడా మన దగ్గర లిమిటెడ్ స్టాకే ఉన్నాయండి. ఇక ఈ నామాలతో పాటు ఇంకొక నామం డిఫరెంట్ గా అనేది అది కూడా తెచ్చానండి. అంటే కొంతమంది పెద్ద నామాలు ఇష్టపడలేని వాళ్ళు చక్కగా ఈ విధంగా చిన్న నామం ఈ విధంగా చుట్టూరు ఉన్నది చందనం పెట్టేసి పెట్టుకున్న తర్వాత ఒకసారి కడిగేసి మధ్యలో దానికి కుంకుమ, ఈ కింద దానికి దీనికి కుంకుమ అనేది అద్ది మనం పెట్టుకున్నామంటే చాలా నీట్ గా ఉంటది. చిన్నపిల్లలు కూడా చాలా బాగుంటుంది. చూసారా నామం ఇది. ఇవి కూడా మన దగ్గర లిమిటెడ్ స్టాక్ తెచ్చానండి. కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఎవిలై తెచ్చాను కదా. ఎవిలై తెచ్చినప్పుడు చాలా అవైతే స్టాక్ అవుట్ ఒక ఫోర్ డేస్ లోనే స్టాక్ అవుట్ అయిపోయండి. మళ్ళీ అనేది restock చేశాను. వాటితో పాటు చిన్న పిల్లలకి ఇప్పుడు ఒక సిక్స్ సెవెన్ ఆ పిల్లలు ఉంటారు కదా టెన్ లోపల, వాళ్ళకి చక్కగా ఈ విధంగా తెచ్చానండి. ఈ విధంగా హ్యాండ్ కానీ లేదంటే కాలుకి కానీ మనం పెట్టేయచ్చు అనమాట. ఈ విధంగా ఎవిలై ఎవిలై అనేది చాలా బాగా పనిచేస్తుందండి.
ఈ విధంగా ఉంటుంది. అలాగే చిన్న ఫ్లవర్ది కూడా వచ్చింది. ఇది వచ్చేసి మనకి ఎలాస్టిక్ అండి, ఎలాస్టిక్. ఈ విధంగా హ్యాండ్ కి పెద్దవాళ్ళు కూడా వేసేసుకోవచ్చు. హ్యాండ్ కి ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఈ విధంగా హ్యాండ్ కూడా ఏవిలే వేసుకోవచ్చు. ఇవి కూడా లిమిటెడ్ స్టాక్ తీసుకొచ్చాను. కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. దీని కాస్ట్ ఏంటి అని చెప్పి నేను అక్కడ చెప్తాను. అయితే ఇప్పుడు కాస్ట్ చెప్పట్లేదు ఎంత అని చెప్పి చాలా మందికి సందేహం రావచ్చు. ఇవి ఏంటంటే వాళ్ళు సీజన్ బట్టి కాస్ట్ అనేది మారుతూ ఉంటుందండి మనకు అక్కడ. ఇప్పుడు నా దగ్గర ఓల్డ్ స్టాక్ ఉందనుకోండి, నేను ఇప్పుడు ఏ ఏ రేట్ చెప్పానో ఆ రేటే ఇచ్చేస్తాను. ఒకవేళ నా దగ్గర స్టాక్ అవుట్ అయిపోయి మళ్ళీ నేను restock చేసినప్పుడు వాళ్ళు రేట్ పెంచారనుకోండి, అప్పుడు నేను పెంచవలసి వస్తుంది. అక్క అప్పుడు ఈ రేట్కి ఇచ్చారు కదా అక్క, అప్పుడు ఈ రేట్కి ఇస్తున్నారు ఏంటి అని అడుగుతూ ఉంటారు చాలా మంది. అది చెప్తున్నాను. ఇప్పుడు గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, ఏకాక్షి నారికేళం, మనం గోమూత్రం, గంగాజలం ఇవన్నీ ఉంటాయి కదా. ఇవన్నీ కూడా ఇప్పుడు మనకి సీజన్ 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 కాదు కాబట్టి ఇప్పుడు వరలక్ష్మి దేవవ్రతం ఆ టైంలో అయితే వాటి రేట్ పెరిగిపోతుంది. ఇప్పుడు రేట్ తక్కువగా ఉంటుంది అనమాట. అందుకనే ఆ సీజన్ బట్టి రేట్స్ మారిపోతుంటే చాలా మంది తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం అయితే నేను చెప్తున్నానండి. ఇవి వచ్చేసి ఇక కాళ్ళు కట్టుకునే ఎవిలా ఇవి అండి, తాళ్ళు, దృష్టి తాళ్ళు అనమాట. ఇవి కూడా చాలా మంది అడుగుతున్నారు అక్క పిల్లలకు కానీ పెద్దలకు కానీ దిష్టి తగలకుండా ఉండాలంటే ఏంటక్క అని చెప్పేసి. ఇవి తాళ్ళు అండి, ఇవి కూడా తీసుకొని వచ్చాను. ఇవైతే కొంచెం ఎక్కువగానే ఉన్నాయి, వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఎడమ కాలుకి ఆడవాళ్ళైతే ఎడమ కాలుకి, మగవాళ్ళైతే కుడి కాలుకి కట్టుకుంటే చాలా మంచిది. చాలా మంది అడుగుతున్నది ఏంటంటే శాలిగ్రామాలు అడుగుతున్నారండి, అందుకని శాలిగ్రామాలు తీసుకొచ్చానండి. చూడండి శాలిగ్రామాలు. అయితే దీని స్టాండ్ లేదా అంటే మన దగ్గర బ్రాస్ ఐటమ్స్ నేను ఎక్కువ పెట్టాను కదండి, నా దగ్గర మన దగ్గర స్టాండ్ లేదు. స్టాండ్ స్టాండ్ లేకపోయినా సరే మన శాలిగ్రామాన్ని బియ్యంలో పెట్టి పెట్టి పూజించుకోవచ్చండి. శాలిగ్రామాలు ఇవి కూడా మన దగ్గర లిమిటెడ్ స్టాకే ఉన్నాయండి. చూడండి ఈ విధంగా శాలిగ్రామం అవండి. ఈరోజు తెచ్చిన కొత్త స్టాక్ అనేది మీతో షేర్ చేశాను. ఇందులో ఏమైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు అక్కడ రిప్లై ఇస్తాను, హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. అలాగే శారీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి కాబట్టి మీకు నేను ఆల్రెడీ గ్రూప్ లో ఫొటోస్ అన్ని అప్లోడ్ చేశాను, Umass cute home group లో, అందులోకి వెళ్ళి చూడండి. ఇంట్రెస్ట్ ఉంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఈ అక్క మీద అభిమానం ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ ఉమా. ఒక చిన్న విషయం మీతో షేర్ చేయాలండి. ఆ ఏంటి అంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైతే చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ ని క్లిక్ చేసుకోండి, మీకు రెగ్యులర్ గా అప్డేట్స్ వస్తాయి. అలాగే ప్లీజ్ ఒక లైక్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. జై హింద్.